తక్కువ బడ్జెట్లో అరుణాచలం ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకొని మా ఊరికైతే తిరిగి రావడం అయితే జరిగింది. అలాగే కొత్తగా అరుణాచలం వెళ్ళాలి అనుకున్నటువంటి భక్తులకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మైన్ అనేది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అనేది చాలా ముఖ్యమైనది. కొత్తగా వచ్చేవాళ్ళు ఏ సమయంలో గిరి ప్రదక్షిణ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. అలాగే అరుణాచలం రావడానికి మనకు మన ప్రాంతాల నుంచే ట్రైన్ సదుపాయం అయితే ఉంటుంది. అలాగే మోక్ష మార్గం అరుణాచలంలో ఎక్కడ ఉంది, మనము కంప్లీట్గా అరుణాచలం ట్రిప్ను తక్కువ బడ్జెట్లో ఏ విధంగా పూర్తి చేశాము, గిరి ప్రదర్శనలో అష్టలింగాల దర్శనం ఏ విధంగా చూసుకోవాలి, అదేవిధంగా అరుణాచలంలో తోపి అమ్మ దర్శనం అయితే నాకు జరిగింది. గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ మొత్తం 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మొత్తానికి 14 కిలోమీటర్లు ఏ విధంగా మనము కంప్లీట్ చేయాలి అనేది తెలుసుకుందాం. నేను అనంతపూర్ నుంచి కాట్పాడి జంక్షన్కు రిజర్వేషన్ అయితే చేసుకున్నాను. మీరుండే ప్రాంతాల నుంచి కాట్పాడి జంక్షన్కు ట్రైన్ అయితే రిజర్వేషన్ అయితే చేయించుకోండి.
అనంతపురం నుంచి కాట్పాడి జంక్షన్కు మధ్యాహ్నం 12 గంటలకు ట్రైన్ అయితే అవైలబుల్గా ఉండింది. మీ ప్రాంతాల నుంచి కాట్పాడి జంక్షన్కు ఏ టైం అయితే అవైలబుల్లో ఉందో ఆ ట్రైన్ అయితే బుక్ చేసుకోండి. మేము 4:30 సాయంత్రం ఆ టైంలో కాట్పాడి జంక్షన్లో దిగడం అయితే జరిగింది. కాట్పాడి జంక్షన్లో మీరు దిగిన తర్వాత కాట్పాడి జంక్షన్ నుంచి మనకు వేలూరు వెళ్ళడానికి అక్కడ ఆటోలు లేకపోతే సిటీ బస్సుల సదుపాయం ఉంటుంది. మీరు ఒకరికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వేలూరు బస్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా అరుణాచలం వెళ్ళడానికి బస్సులు అయితే ఉంటాయి. వేలూరు బస్ స్టేషన్లో దిగిన తర్వాత మీరు అరుణాచలం అని అనకుండా తిరువన్మలై వెళ్ళాలి అని బస్ కండక్టర్లకు అడిగితే మీకు ఎక్కడ బస్సు ఉందో చూపించేస్తారు. వేలూరు నుంచి డైరెక్ట్గా అరుణాచలంకి బస్ స్టేషన్లో దిగిన తరువాత ఈ విధంగా అయితే మీకు అరుణాచలం బస్ స్టేషన్ అయితే ఉంటుంది. అరుణాచలం నుంచి బయటకు రాగానే ఎడమవైపు దేవస్థానం వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. కనీసం అంటే అర్ధ కిలోమీటర్ అయితే అక్కడికి దూరం ఉంటుంది. ఆటోలు వెళ్తూ ఉంటాయి, లేదంటే నడుచుకుంటూ కూడా మనము వెళ్ళవచ్చు. నేనైతే నడుచుకుంటూ వెళ్ళాను. మీకు దారి అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు 4 స్తంభాల సింహాల గుర్తుంది కదా, ఇక్కడి నుంచి స్ట్రైట్గా మనకు దేవస్థానానికి దారి అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ దారి నుంచి వెళ్ళాలి దేవస్థానానికి.
అలాగే స్ట్రైట్గా వచ్చిన తర్వాత మీకు రాజగోపురం అయితే కనిపిస్తుంది. ఆ రాజగోపురం చూస్తూ వచ్చేయండి ముందుకు. ఎవరైనా ఫ్యామిలీస్తో వచ్చినటువంటి వాళ్ళకు రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మన తెలుగు వాళ్ళే తెలుగులోనే మాట్లాడతారు. ఇక్కడ కుడివైపు మీకు రాముడి గుడి కనిపిస్తుంది కదా, రాముడి గుడి పక్కలోనే మనకు ఇక్కడ రూమ్స్ అయితే ఉంటాయి ఫ్యామిలీస్కి. మీరు ఇక్కడ 3 పూటల భోజనం వీళ్ళే పెడతారు. 1300 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఈ విధంగా ఉంటుంది లాడ్జ్. మీకు ఈ రూమ్ ఓకే అయితే ఇక్కడైతే ఉండండి, ఫ్యామిలీస్కి అయితే బాగుంటుంది.
ఇంకా మేము అంత ఛార్జ్ అయితే చేసుకోలేము అనుకున్న వాళ్ళకు చీప్ అండ్ బెస్ట్లో అయితే లాకర్స్ అవైలబుల్గా ఉంటాయి. 150 రూపాయలు. అక్కడికి ఎలా వెళ్ళాలంటే ఇట్లా స్ట్రైట్గా అయితే వచ్చేసేయండి. అక్కడ నుంచి ఇట్లా మనకు రాజగోపురం కనిపిస్తుంది కదా, అలాగా స్ట్రైట్గా వచ్చేస్తే బయటకు ఇదిగో ఇక్కడ ఈ గుడి అయితే కనిపిస్తుంది కదా, ఈ గుడి పక్కన సందు ఉంది కదా, అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు చీప్ అండ్ బెస్ట్లో 150 రూపాయలు. అలాగే కాస్ట్లీ కూడా ఉంటుంది. మనకి ఏమైనా చీప్ అండ్ బెస్ట్లో కావాలి అనుకుంటే 150 రూపాయలు లాకర్ ఇస్తారు, ఒక చేప ఇస్తారు. ఆ చేపను పరుచుకొని కింద పనుకోవాలి. ఏ విధంగా ఉంటుందనేది మీకు ఇప్పుడైతే రూమ్స్ అయితే చూపిస్తాను. ఇట్లా స్ట్రైట్గా వచ్చేయండి. గుడి ఉంటుంది కదా, ఆ గుడి పక్క నుంచే మనకు చిన్న సందు ఉంటుంది. ఆ సందులో వెళ్తే మనకు ఆ రూమ్కి దారి అనమాట. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలి. వచ్చే దారిలోనే కుడివైపు మీకు శ్రీ సురభి లాడ్జ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేనైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ తెలుగులోనే మాట్లాడతారు. ఒక వ్యక్తికి వచ్చేసి ఒక రోజుకి 150 రూపాయలు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తారు. లాకర్ సదుపాయం అయితే ఉంటుంది. ఈ విధంగా కింద పడుకోవాలి, ఒక చాప అయితే వేస్తారు. లాకర్స్లో మన లగేజ్ అన్ని పెట్టుకోవాలి. తాళం కూడా మన దగ్గరే ఉంటుంది వెళ్ళే వరకు. మనకు బాత్రూమ్స్ అయితే ఉంటాయి, స్నానం చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే సరిపోతుంది. ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు రూమ్స్ అయితే తీసుకోండి. 600 నుంచి స్టార్ట్ ఉంది. 600 నుంచి 1000 రూపాయలు, 1300 వరకు కూడా మనకు ఫ్యామిలీస్కి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి బయటకు రాగానే మీకు టీ తాగాలనుకున్నటువంటి వాళ్లకు ఇక్కడ మంచి టీ షాప్ని అయితే నీకు పరిచయం చేస్తాను. ఫాస్ట్ కోలార్ స్టూడియో అనే బోర్డు కనిపిస్తుంది కదా, కుడివైపు ఉంటుంది. ఇక్కడ 24 అవర్స్ మీకు టీ దొరుకుతుంది. 15 రూపాయలు, పెద్ద గ్లాసులో ఇస్తారు, చాలా బాగుంటుంది. మనకు దేవస్థానం నుంచి దగ్గరే ఉంటుంది. ఇక్కడ నుంచి రాను పోను మనకు టీ తాగేసి మంచిగా వెళ్ళిపోవచ్చు అనమాట. 24 అవర్స్ నైట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే అరుణాచలం వచ్చేలోపు మేము 8:30 అయింది. ఇక టిఫిన్ చేద్దాం అనుకున్నాము. టీ స్టాల్ నుంచి పక్కనే తక్కువ కాస్ట్లో మీరు టిఫిన్ చేయాలనుకుంటే ఇక్కడ చేసేయండి. దోశ ఇడ్లీ ఉంటుంది. 4 ఇడ్లీ వచ్చేసి 30 రూపాయలు, ఒక దోశ వచ్చేసి 20 రూపాయలు. దేవస్థానం దగ్గర కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ టిఫిన్ చేసేయండి. అలాగే సాంబార్ ఉంటుంది. సాంబార్, ఇడ్లీ, దోశ, చట్నీ చాలా బాగుంటుంది.
జర్నీ చేసి బాగా అలసిపోయాను. రెస్ట్ తీసుకుందాం అనేసి పడుకున్నాను. ఈ విధంగా ఒక చాప ఇస్తారు. ఈ విధంగా అందరితో పాటు పడుకోవాలి. ఫ్యాన్స్ ఉంటాయి. ఆ రోజు నైట్ అయితే ఫుల్గా వర్షం వచ్చింది. నైట్ అంతా వర్షం వస్తూనే ఉంది. కాకపోతే తెల్లవారుజామున మనం గిరి ప్రదర్శన ఉంది, ఏ విధంగా చేయాలి వర్షం వస్తే అని కొద్దిగా భయం వేసింది. కాకపోతే ఆ శివుని అనుగ్రహంతో మనకు పొద్దున్నే మొత్తం కంట్రోల్ అయిపోయింది. వర్షం అంతా చిన్నగా పడతా ఉంది లైట్గా. ఇక తెల్లవారుజామున 3 గంటలకు వేసేసి స్నానాలు చేసేసుకొని మేము బాగా ఫ్రెష్ అయిపోయేసి గుడి ముందరకైతే రావడం అయితే జరిగింది.
గిరి ప్రదర్శన చేయడానికి ముందు ఇక్కడ రాజగోపురం ముందర 101 ఒత్తులతో కర్పూరము, దీపము, హారతి ఇవ్వాలి. రాజగోపురం పక్కన మీకు ఇవన్నీ అమ్ముతారు. నెయ్యి దీపము, హారతి ఇవ్వాలన్నమాట. ఒక టెంకాయ, ఒత్తులు, అలాగే కర్పూరము, కొన్ని పూలు 100 రూపాయలు తీసుకుంటారు.
మనసులో మీరు మీ కోరికను మొక్కుకొని గిరి ప్రదర్శన అయితే స్టార్ట్ చేయండి. గిరి ప్రదర్శన చేయడానికి గోపురానికి మీరు ఎదురుగా నించుంటే ఎడమవైపుకు వెళ్లాల్సి ఉంటుంది. గిరి ప్రదర్శన చేసేటప్పుడు అష్టలింగాల దర్శనం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. అష్టలింగాలు అనగా 8 లింగాలు. ఈ 8 లింగాలను మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. మనం 14 కిలోమీటర్లు వెళ్ళే దారిలోనే ఈ అష్టలింగాలు అయితే మనకు దర్శనమిస్తాయి. గిరి ప్రదర్శన చేసే సమయంలో 14 కిలోమీటర్ల పొడవునా మీకు భిక్షాటన చేస్తూ సాధువులైతే కనిపిస్తూ ఉంటారు. వాళ్లకు మీకు తోచినంత దాన ధర్మాలు చేస్తూ వెళ్ళండి. ఆ శివుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో అష్టలింగాల దర్శనం తప్పకుండా చేసుకోవాలి అని చెప్పాం కదా, అవేమిటో మనం ఇప్పుడు చూద్దాం. 1 ఇంద్రలింగం, 2 అగ్నిలింగం, 3 యమలింగం, 4 నైరుతిలింగం, 5 వరుణలింగం, 6 వాయులింగం, 7 కుబేరలింగం, 8 ఈశాన్యలింగం. గిరి ప్రదక్షిణ చేసే ఈ 14 కిలోమీటర్లు వాతావరణం మీతో మాట్లాడినట్లుగా చాలా అందంగా, ఆహ్లాదకరమైన వాతావరణము, చక్కటి గాలి, అరుణాచలం కొండపైన వెలిగించే జ్యోతి దర్శనం ఇక్కడి నుంచే కనిపిస్తుంది. ఒకసారి మీరందరూ ఇక్కడి నుంచి ఆ జ్యోతి వెలిగించే ప్రదేశాన్ని చూడండి.
కుబేరలింగం దర్శనం చేసుకున్న తర్వాత కుబేరలింగం నుంచి మోక్ష మార్గానికి 100 నుంచి 150 మీటర్ల దూరంలో మనకు మోక్ష మార్గం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు కొంతమంది తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏంటి అంటే, మోక్ష మార్గంలో ఎంతటి లావు ఉన్నటువంటి వ్యక్తులు కూడా రావచ్చు. కొద్దిగా కదలడం కొద్దిగా ప్రాక్టీస్ చేసుకోండి. లోపల వెళ్ళిన తర్వాత కొద్దిగా కదులుతూ బయటికి వచ్చారంటే ఖచ్చితంగా రావచ్చు. ఇక్కడ మోక్ష మార్గంలో క్యూ లైన్ చూడండి. ఈ క్యూ లైను దాటేసి మేము మా మోక్ష మార్గంలోకి వెళ్ళాలి. నేనైతే ఈజీగా మోక్ష మార్గం నుంచి బయటకైతే రావడం అయితే జరిగింది. కొంతమంది 1 or 2 members కొద్దిగా లావు ఉన్న వ్యక్తులు భయపడతారు. భయపడి మోక్ష మార్గం నుంచి బయటకు రావడానికి ఇబ్బంది పడ్డారు. నేనైతే ఈజీగా వచ్చేసాను చూడండి. నా ముందున్నటువంటి ఒక ఆమె కొద్దిగా లావు ఉంది, భయపడేసి ఇక రాలేనేమో అని చెప్పేసి అట్లే వెనక్కి వెళ్ళింది. కొద్దిగా కదులుతూ వచ్చేసామంటే ఈజీగా రావచ్చు. మోక్ష మార్గం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు బయటికి రావడానికి లొకేషన్ ఇది. ఇక్కడ ఆర్చ్, అదేవిధంగా కొండ మధ్యలో వచ్చేసి ఇక్కడ రింగ్ ఉంది కదా, రింగ్ రోడ్డు మధ్యలో వచ్చేసి ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం. నందీశ్వరుడి విగ్రహం బ్యాక్ సైడ్ మీరు నించుంటే అక్కడ మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు రూట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు లాస్ట్ ఇంకొక లింగం అయితే కంప్లీట్ కాలేదు కదా, అది ఈశాన్య లింగం ఈ దారిలో వస్తుంది. ఇక అదే లాస్ట్ అన్నమాట. ఇంకా దాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనకు 8 అష్టలింగాలు కంప్లీట్ అయినట్టు అనమాట, దారిలో వస్తుంది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని నేను గుడికి వెళ్ళే దారిలోన తోపి అమ్మ అయితే కనిపించింది. తోపి అమ్మ అంటే అరుణాచలంలో చాలా ఫేమస్. యూట్యూబ్లో మీరు తోపి అమ్మ అని సెర్చ్ చేస్తే చాలా వీడియోలు వస్తాయి. తెలియని వాళ్ళు ఒకసారి తెలుసుకోండి. మీరు అరుణాచలం వచ్చినప్పుడు ఈమెకైనా కనిపిస్తే మీరు దూరం నుంచి నమస్కారం చేసుకోండి. కుదిరితే ఆమె వెనక వైపు ఇలా నడుచుకుంటూ వెళ్ళండి. నాకైతే తోపి అమ్మ దర్శనం అయితే జరిగింది. మీకు చూపించాలని చెప్పేసి ఇట్లా వీడియో అయితే చూపిస్తున్నాను. ఇక స్వామివారి దర్శనానికి గుడి లోపలికైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ గుడి లోపల మీకు ఈ వ్యూ అన్నమాట చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారైనా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ అనుభూతి మీకు కలుగుతుంది. లోపల కట్టడాలు కానీ శిల్పాలు కానీ చాలా అమోఘం. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఈ గుడి ఎలా కట్టారనేది మీకు ఆశ్చర్యం కలుగుతుంది. లోపల అరుణాచల శివయ్య, అలాగే అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి, ఈ ముగ్గురు సపరేట్ సపరేట్ గుడుల్లో ఉంటారు. చాలా బాగుంటుంది. పక్క పక్కనే ఉంటారు మొత్తం. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మీరు చూస్తే అసలు షాక్ అవుతారు. అలాంటి కట్టడాలు ఉన్నాయి, అలాంటి శిల్పాలు ఉన్నాయి. ఒక్కసారైనా మీరు లైఫ్లో అరుణాచలం రాగలిగితే గిరి ప్రదర్శన కంప్లీట్ చేసుకొని స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మీకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది.
ఇక్కడ అరుణాచలంలో మీకు అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుంది. 24 గంటలు మీకు అన్నదానం అయితే జరుగుతుంది. 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మీకు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. మనకు గుడి లోపల స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత బయటికి రాగానే కుడివైపు అన్నదాన సత్రం అయితే ఉంటుంది. అక్కడ మనకు టోకన్ వాళ్ళే ఇస్తారు. ఒక బంతిలోన 100 మందిని కూర్చోబెట్టి వదులుతూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు భోజనం చేసుకొని వెళ్ళండి. చూపిస్తున్నాను కదా, ఇక్కడ కుడివైపు గుడి నుంచి బయటికి రాగానే ఇక్కడ గుడి లోపలే ఉంటుంది. బయట రాగానే ఇక్కడ అనమాట, ఇక్కడ ఉంటుంది. కంపల్సరీగా మీరు భోజనం చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. దర్శనం కంప్లీట్ చేసుకొని భోజనం పూర్తి చేసేసి ఇక మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. 4 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరాము. ఎందుకంటే మేము వేలూరుకి వెళ్ళాలి, ఒక 2.5 అవర్స్ టైం పడుతుంది కాబట్టి తొందరగానే వెళ్తే బాగుంటుంది అనేసి మేము ఇక స్టార్ట్ అయిపోయేసి వెళ్ళిపోయాం. ఎండలు అయితే విపరీతమైన ఎండలు ఉన్నాయి అక్కడ, వేడి చాలా ఉంది, అసలు తట్టుకోలేని విధంగా ఉన్నాయన్నమాట. ఈ ఎండ వేడిని తట్టుకోవడానికి ఇక్కడ అంబలి అయితే అమ్ముతూ ఉన్నారు, కొద్దిగా చలువ చేస్తుంది అనేసి. ఇక్కడ అంబలి వచ్చేసి 20 రూపీస్. అంటే బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే మీకు కనిపిస్తుంది. నంజుకోవడానికి మామిడికాయ ముక్కలు 20 రూపీస్ అయితే తీసుకున్నారు. చాలా బాగుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ ఒకసారి అయితే దీన్ని తాగండి. మీకు మధ్యాహ్నం నుంచి అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బస్ స్టాండ్ బయట వైపే చాలా బాగుంటుంది, మంచి ఎక్స్పీరియన్స్. తక్కువ బడ్జెట్లో అరుణాచలం యాత్ర ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది నేను వీడియో ముందు అయితే చెప్పాను కదా. ఇప్పుడు నేను అరుణాచలం వెళ్ళి రావడానికి ఎంత ఖర్చు అయింది అనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. మా ఊరు నుంచి అనంతపురం బస్ టికెట్ వచ్చేసి పల్లె వెలుగు 70 రూపాయలు. ట్రైన్ టికెట్స్ వెళ్ళేటప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి కాబట్టి 350 రూపాయలు. వచ్చేటప్పుడు తాత్కాల్ చేసుకున్నాం కాబట్టి 550 రూపాయలు. ఆటో ఖర్చు కాట్పాడి జంక్షన్ నుంచి వేలూరు వెళ్ళడానికి 20 రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు. అక్కడ నుంచి వేలూరు నుంచి అరుణాచలం బస్ టికెట్ వచ్చేసి 65 రూపాయలు. రావడానికి ఎక్స్ప్రెస్లో వచ్చాము, 80 రూపాయలు తీసుకున్నారు. రూమ్ రెంట్ వచ్చేసి 150 రూపాయలు.
ఇక ప్రసాదము, హారతి, చిన్న చిన్న ఖర్చులు ఒక 600 దాకా అయ్యాయి. నైట్ టిఫిన్ ఖర్చు వచ్చేసి 50 రూపాయలు. అరుణాచలం నుంచి అనంతపూర్ రావడానికి మాకు తెల్లవారుజామున 3 గంటలు అయ్యింది. మా ఊరి బస్సు 100 రూపాయలు టికెట్ తీసుకున్నారు. టోటల్గా 2035 రూపాయలు ఖర్చు అయింది.